ನಲಿಯಾ ಅರೇಗಾ ಸಮಾವ್ ಪಾಸ್ ಲೈವ್ ಆರೆಚು ಅಚ್ಚಾಂತೌನ ನಾದೆ ಬಡಿ ಬಡಿ ಬಂದಿದೆ ನಾನು ಮೇಡಾಕ್ಸ್ ಆಲ್ರೆಡಿ ಇರಬಹುದು ಕ್ಯಾಂಪಸ್ ನ ನಾವು ಕ್ಯಾಂಪಸ್ ನ कल्याणगर कल्याण करना है कत्तो अवंत कल्याण करना है कत्तो the बच्चे जनसुन बच्चे जनसुन बच्चे जनसुन बच्चे अवंत कल्याण करना है कत्तो अवंत कल्याण करना है कत्तो आप आप दिन में चलता ही थे अंदर हमारे ये वाले बच्चे नियंत्रण का टिकेट दो ये वाले बच्चे नियंत्रण का टिकेट ಮಜ್ಗ ನಾಯಕತ್ವ ಇವೇ ಇವೇ ಬಚ್ಚೆಟ್ ಇವೇ ಬಚ್ಚು ನಾಯಕತ್ವ बच्चे इसको इसको टिकट दो बोले बोले बच्चे इसको इसको टिकट दो बोले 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 కేటాయించాలని పశ్చిమ సీటు మనకి కేటాయించాలని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి ఖచ్చితంగా కేటాయించాలి మనం సెంట్రల్ ఆంధ్రాలో బలంగా ఉన్న స్థానం విజయవాడ పశ్చిమ సెంట్రల్ ఆంధ్రాలో బలంగా ఉన్న స్థానం నియోజకవర్గం ఉంది మనం పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం కానీ మనం ఈ స్థానం కోరుకుంటాం ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేశాం ఎన్నో కేసులు పెట్టించుకున్నాం పోలీస్ స్టేషన్ చుట్టూ చుట్టూ తిరిగాం ఇంట్రాగేషన్లో ఏ రోజు కూడా మనం మనం మన కోసం కాదు ఈ పార్టీ కోసమే పనిచేయాలి పవన్ కళ్యాణ్ గారి కోసమే పనిచేసాం మనకి పీక తెగిపోద్దని తెలిసిన రోజు కూడా పీక తెగిపోద్దని తెలిసిన రోజు కూడా ముద్రగడ పద్మం గారు రామ గారు వరుస లేఖలు ఆపింది పశ్చిమ నియోజకవర్గం నుంచి పద్మనాభం పద్మనాభ గారు లేఖలు రాయలేదు మనం ఆ రోజున ఏం చేశాం నిలబడ్డాం నిలబడ్డాం కదా పార్టీ మనం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ గారే ఆశయాల కోసమే పనిచేశాం పనిచేశాం కానీ పదవి తేనికంటే కేడర్ ని బతికించడానికి క్యాడర్ భవిష్యత్తుని కాపాడుకోవడానికి విజయవాడ నగరంలో విజయవాడ నగరంలో మన కేడర్కి భవిష్యత్తు ఉండాలి విజయవాడ నగరంలో మన కేడర్కి మన కేడర్కి పదవులు రావాలి మన కేడర్ నిలబడాలి మనం వాళ్ళ కోసం నిలబడతాం వాళ్ళ కోసం నిలబడతాం ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాం ఎవరు లేకపోతే ఎవరు లేకపోతే మనం ఎవరికి చెప్పుకోవాలి ఎక్కడికి వెళ్ళాలి ఎవరికి చెప్పుకోవాలి ఎక్కడికి వెళ్ళాలి ఇవాళ ఒక పోతిని మహిళ నిలబడ్డాడు కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలోనా విజయవాడలోనా కాదు పవన్ కళ్యాణ్ గారు సంపూర్ణ మద్దతు ఆశీస్సులు ఉండబట్టే విజయవాడ నగరంలో నిలబడ్డా నలభై రెండు మంది కార్పొరేటర్ సీట్లు ఇచ్చాం ఆ రోజున నలభై రెండు మందికి ఇచ్చాం టౌన్ కమిటీ వేసాం టెంపుల్ కమిటీ వేసాం లీగల్ సెల్ వేసాం ఐటీ ప్రిపేర్ చేశారు అట్లాగనే అధికార ప్రతినిధులు వేసాం ఇలాగ అనేక రకాలుగా మన పార్టీని నిర్మాణం చేయడంలో మనం కూడా ఖచ్చితంగా కష్టపడతాం ఖచ్చితంగా మనం మన పార్టీ కోసం మన పార్టీ ఉనికి కోసం మన పార్టీ భవిష్యత్తు కోసం ముఖ్యంగా పార్టీ కేడర్ భవిష్యత్తు కోసమే ముఖ్యంగా పార్టీ కేడర్ భవిష్యత్తు కోసమే నేను మీకు ఎప్పుడూ చెప్తా ఉన్నా నేను పదే పదే చెప్పాను నా కోసం నేను ఏ పని ఏ రోజు నేను ఏ రోజు చేయలే నా కోసం నేను ఏ పని చేసుకోవాలి నేను ఎప్పుడు కూడా క్యాడర్ బాగుండాలి వాళ్ళకి పదవులు ఇవ్వాలి వాళ్ళు రాజకీయంగా ఎదగాలి వాళ్ళకి మంచి స్థానాలు రావాలని ప్రతి ఒక్కరు నా దగ్గరికి వస్తే పార్టీని ఏదో రకంగా రిక్వెస్ట్ చేసి పదవులు వేసేస్తాను ఎవరిని కాదనుకుంటే ఇచ్చాను పార్టీలో ఒకటి రెండు సార్లు మా ఇష్యూ ఎందుకు మా ఒత్తిడి చేస్తూ ఉన్నారు నా కోసం ఇచ్చాను పదవులు ఈ పార్టీకి పునాదుల్లో నిలబడతారనే విషయం నిలబడతారనే ఖచ్చితంగా విజయవాడ నగరంలో పశ్చిమంలో బలంగా పోరాటం చేశాం ఒక నాయ